సాధించవచ్చు. సమయం ఇంకా ఉన్నది. సెకండ్లు సమయం ఉండగానే పోటీలో చేయాలనుకుంటున్నారు.
ఆరు పళ్ళు విభాగం పదకొండు ఒకటి ఇరవై ఐదు, సమయం పదిహేను నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు
యాభై వేల రూపాయలు పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ శ్రీ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం.
రెండవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు మద్దినేని భవితా చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి శ్రీ ఎం అశోక్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు బొల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ బొల్లా గౌతమ్ సాయి గారు అన్నారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు కోట రామయోగి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మణిప్రసాద్ శ్రీ సుబ్బారావు గారు, బొప్పూడి గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా ఐదు వేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు.
కీర్తిశేషులు గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ కోటయ్య చౌదరి గారు మరియు మనుమలు శ్రీ గొల్లపూడి కుమారస్వామి గారు, హేమవల్లి గారు, నాగులపాడు పెదనందిపాడు మండలం పదిహేను వేల రూపాయలు.
కీర్తిశేషులు కొమ్మినేని కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ కొమ్మినేని నాగేశ్వరరావు గారు, నాగులపాడు మండలం పదివేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పాటిబండ్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ పాటిబండ్ల బలరామకృష్ణమూర్తి గారు, యుఎస్ఏ, నాగులపాడు పెదనందిపాడు మండలం పదివేల రూపాయలు. కీర్తిశేషులు చుండూరి రాఘవులు మాసమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ దామోదరరావు గారు, చెన్నుభట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు ఐదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. శ్రీ బెల్లంకొండ మేరయ్య గారు, ఎంపీపీ పెదకూరపాడు, పల్నాడు జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గోరంట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమరాలు శ్రీ గోరంట రమ్య గారు, యుఎస్ఏ. ఏడవ ప్రైజ్ దాతలు తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు. శ్రీ బెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి మేడికొండూరు. శ్రీ శాఖమూరి రామకోటయ్య గారు, పాలడుగు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బోడపాటి మస్తానమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ తిరుమల వెంకట కోటేశ్వరరావు, యుఎస్ఏ.
నాలుగు పళ్ళు విభాగము పది ఒకటి ఇరవై ఐదు, సమయం పదిహేను నిమిషములు. విజేతలకు బహుమతుల వివరములు. నాలుగు పళ్ళు విభాగము ఒకటో ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు గంటపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు కొరటాల సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ జతిన్ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు మండలం, పదివేల రూపాయలు. కీర్తిశేషులు సాధినేని లక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి భర్త సాధినేని హరిబాబు గారు, యద్దనపూడి గ్రామం, పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు కత్తెర కృష్ణ గారు, సౌత్ ఆఫ్రికా. నాలుగవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు గద్దె సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు మరొకొండ మధుబాబు గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు, పదివేల రూపాయలు. కీర్తిశేషులు కొమ్మనబోయిన వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి మనవడు కె పృథ్వీ కళ్యాణ్ యాదవ్ గారు, గొల్లపూడి గ్రామం, ఐదు వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు శ్రీ కామిరెడ్డి అంజినాయుడు గారు, చెన్నుభట్ట అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు శ్రీ అడ్డగడ్డ సుబ్బారాయుడు గారు, మాజీ పిఎస్ఎస్ అధ్యక్షులు, నాగులపాడు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఏడవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట
ఈ జత యజమాని గౌరవంగా శాలువతో సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఫుడ్ కమిటీ వీరేంద్ర ఆహ్వానిస్తున్నాము.
పన్నెండవ జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. కోటారి వరప్రసాద్ గారు, చెరుకుపల్లి. వీరేంద్ర ఫుడ్ కమిటీ, అదేవిధంగా గోనుగుంట్ల హనుమంతరావు గారు, వారిద్దరు కూడా ఈ జత యజమాని సత్కరిస్తున్నారు.
బాయ్ బాబు, మీరందరూ వెనక్కి వచ్చారమ్మా, మీరందరూ వెనక్కి వచ్చి కూర్చోండి.
కోటారి వరప్రసాద్ గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత పన్నెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జతగా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో షేక్ అబూబకర్ సిద్దిక్ గారు, పసుమర్రు, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. కొటారి వరప్రసాద్ గారు, చెరుకుపల్లి, కమ్మైన ముత్తాయిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. బయలుదేరి రావాలా షేక్ అబూబకర్ సిద్దిక్ గారు షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పసుమర్రు బయలుదేరి రావాలి. పద్నాలుగో జత రెడీగా ఉండాలి. మొత్తం ఇరవై రెండు జతలు. రెండు చక్రాలు పూర్తిగా కట్టాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. కోటారి వరప్రసాద్ గారు చెరుకుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు తీసుకురావాలా షిరిడి సాయిబాబా ఆశీస్సులతో షేక్ అబూబకర్ సిద్దిక్ గారు పస్మార్, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో ప్రసాద్ గారు చెరుకుపల్లి వారి జత ప్రదర్శనలు. ఆహా. రావాలి పదమూడవ జత వారు బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. సమయం మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు ఉన్నది.
కోటారి వరప్రసాద్ గారు చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నారు. పదమూడవ జత రావాల బయలుదేరి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో షేక్ అబూబకర్ సిద్దిక్ గారు, పసుమర్రు, నరసరావు చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు తీసుకురావాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొటారి వరప్రసాద్ గారు చెరుకుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. బండి సైడ్ లైన్ దాటి కనుక టచ్ అయితే క్యాన్సిల్ చేయబడుతుంది. జట్టుకి పోలుకి మధ్య ఉండి సారథ్యం వహించినా క్యాన్సిల్ చేయబడుతుంది. బండిపై ఎక్కి సారథ్యం వహించినా క్యాన్సిల్ చేయబడుతుంది.
ఏంది టేపు ఆరు రాయి మీద పెట్టినా పో. లేదు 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 ఆడుంది పో, మైకులతో ఉంది అది. ఈడే పెట్టి అందరూ పుడుతావు.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. కొటారి వరప్రసాద్ గారు చెరుకుపల్లి. హాహా, సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. అబూబకర్ సిద్దిక్ గారు రావాలి మీ జత. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది. జత రావాలి. పదమూడవ జత రావాలి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో షేక్ అబూబకర్ సిద్దిక్ గారు, పసుమర్రు, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి.
హలో కోటారి వరప్రసాద్ గారు చెరుకుపల్లి చెరుకుపల్లి మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క అడుగు రెండు అంగుళములు. రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క అడుగు రెండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి పన్నెండవ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.